వర్గాలు నాలుగు వర్గాలుగా ఉన్న మిమ్మల్ని అందరినీ కలిపి ఈ గ్రామ అభివృద్ధికి నేను మీతో ఉంటాను, కృషి చేస్తాను. అందరూ ఒక్కటిగా అండి, ఎవరికీ వ్యక్తిగత సమస్యలు లేవు. ఏవో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను పరిష్కరించుకొని భవిష్యత్తులో మరింత మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరూ కూడా తప్పకుండా సహకరించి ఆ చేయండి. రెండు ఓట్లలో ఒక ఓటు, మొదటిది ప్రభాకర్ రెడ్డి గారని మన పార్లమెంటు సభ్యులు, రెండవది ఎమ్మెల్యే ఓటు, నేనున్నాను ఎమ్మెల్యే పోటీలో. కాబట్టి మీరు ఇద్దరినీ దీవించి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూడండి.
అభివృద్ధికే పట్టం కడదాం, అనుభవం ఉన్నవారికే అవకాశమిద్దాం. ఆలోచించి ఓటు వేద్దాం, ఆనంను గెలిపించుకుందాం. ఆత్మకూరుపై మన అభిమానం, ఆనంకు అందించాలి ఘన విజయం. ఆనం గెలవాలి, ప్రతి ఇంట ఆనందం నిలవాలి. ఆత్మకూరు అసెంబ్లీకి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, nellore పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పంపిద్దాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే పదమూడు సోమవారం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని స్వాగతిద్దాం.